చైనాలో కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి. ఇంకా కరోనా దడ నుంచి ప్రపంచం పూర్తిగా తేరుకోకముందే ఇప్పుడు మరో కొత్త వైరస్ కరోనా లాంటి లక్షణాలతో వేగంగా వ్యాప్తి చెందుతుందంటున్నారు health experts. Influenza A, H M P V వైరస్లతో చైనా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రోగులతో ఆసుపత్రులు నిండిపోతున్నాయి. హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ అనే ఈ కొత్త వైరస్ తీవ్రంగా వ్యాప్తి చెందుతుందంటున్నారు. అయితే చైనా దీనిని అధికారికంగా ధృవీకరించలేదు. ఈ హెచ్ఎంపీవీ వైరస్ కరోనా వైరస్ లానే అంటువ్యాధి, ప్రాణాంతకమని చెప్తున్నారు. హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వారిలో దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు ఉన్నట్టు Chinese Centre for Disease Control and Prevention తెలిపింది. Influenza A, H M P V, mycoplasma pneumonia, COVID nineteen వైరస్లు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఈ కొత్త వైరస్ హెచ్ఎంపీవీ శరవేగంగా విస్తరిస్తుందంటున్నారు. తాజాగా చైనాలో విజృంభిస్తున్న హెచ్ఎంపీవీ వైరస్ ఇండియాలోకి ఎంటర్ అయింది. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో తొలి కేసు వెలుగు చూసింది. ప్రైవేటు ఆసుపత్రి నుంచి వచ్చిన నివేదిక ప్రకారం ఎనిమిది నెలల శిశువుకు పాజిటివ్గా నిర్ధారణ అయిందని రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. బెంగళూరులోని బాప్టిస్టు హాస్పిటల్లో ఈ కేసు నమోదైంది. అయితే ఈ వైరస్ మన దేశంలో తొలి కేసు నమోదవడంతో అందరి గుండెల్లో దడ మొదలైంది. చైనాలో హెచ్ఎంపీవీ వైరస్ కేసులు పెరుగుతుండడంపై భారత్ అలర్ట్ అయింది. ఎలాంటి ఆందోళన అవసరం లేదని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఓ ప్రకటన విడుదల చేసిన కొద్ది గంటల్లోనే భారత్లో తొలి కేసు నమోదైంది. నగరంలో ఇదే మొదటి కేసు కావడంతో వైద్య ఆరోగ్య సిబ్బంది, అధికారులు అప్రమత్తమయ్యారు.